Hello friends, praise the Lord. మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, మీ విశ్వాసం దేని మీద ఆధారపడి ఉంది? What is your faith builded upon? Of course మీరందరూ చెప్తారు దేవుని మీద ఆధారపడి ఉంది అని అంటారు. చాలా సింపుల్ ఆన్సర్, బేసిక్ ఆన్సర్. కాకపోతే ఈ విశ్వాసం ఎంత ఫ్లక్చుయేట్ అయిపోతుందో మీకు అర్థమవుతుందా? మీ జీవితంలో కార్యం జరిగినప్పుడు అబ్బా అసలు దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు, మళ్ళీ రెండో రోజున ప్రార్థించ జరగకపోతే ఆ విశ్వాసం అంట తుస్సని వెళ్ళిపోతుంది. కొన్ని రోజులు అబ్బా God is favourable to me అని అనుకుంటాం. కొన్ని రోజులు అందరూ బాగుపడుతున్నారు నేను తప్ప, ఈ దేవుణ్ణి నమ్ముకొని ఏం ప్రయోజనం అని అంటారు. కొన్ని రోజులు మన జీవితంలో సంతోషంగా ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడు అబ్బా విశ్వాసంలో ఎలాంటి ఫ్లక్చుయేషన్ ఉండదు. కానీ నీ జీవితంలో ఒక అనారోగ్యం వచ్చినప్పుడు నీ ఫ్రెండ్సో లేదంటే నీ బంధువులో, ఏమయ్యా నువ్వు చర్చికి వెళ్తున్నావు, ఇంత మీ దేవుడు గొప్పోడు అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు, మరి నీకెందుకు స్వస్థత రావట్లా అని అంటే, అవును కదా, అంటే ఇంత ఫ్రెజైల్గా ఉందా మీ విశ్వాసం, ఇంత డెలికేట్గా ఉందా? సి మీ జీవితంలో చాలామంది కొంతమందికి ఎలా ఉంటుందంటే, నా క్వశ్చన్స్కి ఆన్సర్ దొరికితే నేను దేవుణ్ణి నమ్ముతా, నా క్వశ్చన్స్కి ఆన్సర్ దొరికితే నేను దేవుని మీద విశ్వాసం ఉంచుతా, లేకపోతే నేను ఉంచను. We don't have to understand everything. కొంతమంది ఎలా ఉంటారంటే యూనివర్స్ బిగినింగ్ ఎక్కడో తెలుసుకోవాలనుకుంటారు, కొంతమంది ఏలియన్స్ ఉన్నారో లేదో తెలుసుకోవాలనుకుంటారు. ఇప్పుడు ఆ ప్రశ్నలకు ఆన్సర్స్ ఎవరు ఇవ్వలేరు, because there is no solid evidence. ఇప్పుడు ఎర్త్ ఫ్లాట్గా ఉందా రౌండ్గా ఉందా అంటే కొంతమంది ఫ్లాట్గా ఉందంటారు, కొంతమంది రౌండ్గా ఉందంటారు. నేను అంటాను అసలు నీకెందుకు, దేవుడు నిన్ను చక్కగా నీకు మంచి జీవితం ఇచ్చాడు, నీకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు, కష్టపడి పనిచేయి, కష్టపడి పనిచేయి, మంచి పేరు తెచ్చుకో, రక్షణ తెచ్చుకో, దేవుని సన్నిధిలో నిలబడు. See, where the understanding ends faith start faith begins అంటారు. మానవ ప్రయత్నాలు ఎక్కడైతే ఆగిపోతాయో దేవుని ప్రయత్నం అక్కడ ప్రారంభమవుతుంది. ఆమేన్. కొంతమంది అంటారు ఏలియన్స్ ఉన్నాయా లేదా అని చెప్పి క్వశ్చన్ అడుగుతారు. మనకెందుకు, ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, దేవుడు దాని గురించి మెన్షన్ చేయలేదు కదా బైబిల్లో, దాని గురించి ఎక్కడ ప్రస్తావన లేదు కదా, ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా జస్ట్ థీరీసే తప్ప వాటికి సంబంధించిన ఎవిడెన్స్లు ఏం లేవు కదా. ఇప్పుడు అవి ఉంటే నేను దేవుణ్ణి నమ్ముతా, అవి లేకపోతే నేను దేవుణ్ణి నమ్ముతా, దాంతో దేవునికి సంబంధం ఏంటి, దాంతో నీ విశ్వాసానికి సంబంధం ఏంటి? ఈ రోజున నీ విశ్వాసము దేవుని మీద కట్టేవాడిగా ఉండాలి, నీ ప్రశ్నల మీద కట్టేవాడిగా కాదు. ఈ రోజున పిల్లలు తల్లిదండ్రులని ఏ విశ్వాసంతో నమ్ముతారండి? నా తండ్రి నా కోసం ఎంతైనా చేస్తాడు. ఆ విశ్వాసం దేవునికి దేవుని మీద మనకు ఉండాలి. ఒక భర్తని భార్య ఎలా నమ్ముతుందో నువ్వు దేవుని అలా నమ్మాలి. ఒక బాస్ని ఎంప్లాయీ ఎలా అయితే నమ్ముతారో అలా నువ్వు నమ్మాలి. లేదంటే పీపుల్ అందరు కూడా లీడర్ని ఎలా నమ్ముతారో నువ్వు అలా నమ్మాలి. నేను ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ కూడా ఆ నమ్మకాన్ని బ్రేక్ చేసేసారు అనేక సార్లు. కానీ నువ్వు దేవుని మీద నమ్మకం కలిగి ఉంటే, ఆయన మీద విశ్వాసం కలిగి ఉంటే ఎప్పటికీ కూడా ఆయన నీ విశ్వాసాన్ని బ్రేక్ చేయడు. ఎప్పటికీ కూడా ఆయన ఆయన మీద నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని ఆయన బ్రేక్ చేయడు. ఈరోజు నా విశ్వాసంతో మీరు ముందుకెళ్ళండి. You know Bible clearly says Jesus never fails. నీ విశ్వాసం కనుక నాకు ఈ మెడికల్ సీట్ వస్తేనే నేను దేవుని నమ్ముతా అంటే that's very wrong. ఈ లోకంలో జరిగే కార్యాలను బట్టి నీ దేవుని మీద విశ్వాసం పెరగడం తగ్గడం కాదు, నీతో దేవునికి ఉన్న రిలేషన్షిప్ని బట్టి నీ విశ్వాసం పెరుగుతుంది. ఈ రోజున where the logic fails faith prevails అని అంటారు. నీ జీవితంలో అన్నీ అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని దేవుని చిత్తానికి వదిలేసి నీకు సంబంధించినంత వరకు నువ్వు దేవుణ్ణి అడుగు. ప్రపంచంలో ఎక్కడో ఏం జరుగుతుంది, దాని సంగతి ఏంటి ప్రభువా, అది మనకు అనవసరం. అది వాళ్ళకి దేవునికి మధ్యలో జరుగుతున్న సంఘటన. ఈరోజు నీకు దేవునికి ఉన్న మెచ్యూరిటీ ఏంటి, దేవునికి నీకు మధ్య ఉన్న రిలేషన్షిప్ ఏంటి, ఈరోజున ఫెయిత్లో నువ్వు ఎంత స్ట్రాంగ్గా ఉన్నావు. ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండను పెకలించగలం అని అంటది బైబిల్. నీకున్న విశ్వాసంతో ఆవగింజనైనా కదిలించగలుగుతున్నావా? నీకున్న విశ్వాసంతో ఏం జరుగుతుంది నీ లైఫ్లో? నీకున్న విశ్వాసంతో నువ్వు దేవునితో ఎట్లాంటి అనుబంధాన్ని నువ్వు పొందుకుంటున్నావు ఆలోచించామా ఎప్పుడైనా? ఈ రోజున ప్రతిదీ అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు వారి సందర్భంలో ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ నువ్వు పరలోక రాజ్యానికి ప్రవేశించలేవంటే, నేను ఆల్రెడీ పెద్దోడిని, నేను చచ్చి మళ్ళీ ఎలా జన్మిస్తాను, లేకపోతే మళ్ళీ నేను తల్లి గర్భంలోకి ఎలా వెళ్ళగలను? ఇదిగో మీరు చిన్నపిల్లల లాంటి మనసు మనస్తత్వాన్ని కలిగి ఉండాలంటే మేము మళ్ళీ చిన్నపిల్లలు ఎలా అవ్వగలము? అన్నీ కూడా అన్నిటికీ లాజిక్ ఉండకపోవచ్చు. ఈ రోజున ఎక్కడైతే నువ్వు లాజిక్ని పక్కన పెడతావో అక్కడ ఫెయిత్ బలపడుతుంది. ఈ రోజున నీ రోజును ప్రారంభించేటప్పుడు ఇదే జ్ఞాపకం చేసుకో, ప్రభువా నాకు అన్ని ప్రశ్నలకు సమాధానం అక్కర్లా, నీ దగ్గరికి నేను ఆశతో వస్తున్నాను, నా ఆందోళనను ఆశీర్వాదంగా మార్చు. మరొకసారి చెప్పనా, మనకున్న ప్రశ్నలన్నింటినీ పక్కన పెట్టండి, లాజిక్లన్నింటినీ పక్కన పెట్టండి, థీరీస్ అన్నింటినీ పక్కన పెట్టండి. దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా ఆశతో నీ సన్నిధికి వస్తున్నా, నా ఆందోళనను ఆశీర్వాదకరంగా మార్చు. హల్లెలూయా. ఈ రోజున అట్లాంటి ప్రార్థన చేస్తారా? అయ్యా నీ దగ్గరికి ఆశతో వచ్చి అడుగుతున్నాను, నా జీవితంలో ఏ ఆందోళన ఉందో దాన్ని తీసి ఆశీర్వాదంగా మార్చు. చిన్న ప్రార్థన, బేసిక్గా మీరు ప్రార్థన చేసి ఈ రోజున ప్రారంభించండి. Have a blessed day.